హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to Madhurimalu. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ప్లీజ్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్టోరీలోకి వెళ్ళే ముందు ఒక చిన్న కరెక్షన్. అదేంటంటే నిన్న బై మిస్టేక్లో నువ్వు నా సొంతం స్టోరీ సెవెంత్ పార్ట్ని సిక్స్త్ పార్ట్గా రిలీజ్ చేయడం జరిగింది. అది సెవెంత్ పార్ట్, దాని ముందు పార్ట్ ఇది. సో ఈ తప్పుకి మన్నిస్తారు అని కోరుకుంటున్నాను. కన్ఫ్యూజ్ అవ్వకండి. ఇప్పుడు సిక్స్త్ పార్ట్ అప్లోడ్ చేస్తున్నాను. నిన్న అప్లోడ్ చేసింది సెవెంత్ పార్ట్. ఇది మెంబర్స్కి మాత్రమే జరిగిన చిన్న తప్పిదం. నార్మల్గా చదివే వాళ్ళకి ఇది యాజ్ it ఈస్గానే వస్తుంది. ఓన్లీ మెంబర్షిప్ వాళ్ళకి చిన్న కరెక్షన్ అనేది జరిగింది. సో ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. నువ్వు నా సొంతం ఎపిసోడ్ సిక్స్. ఇక్కడ రూమ్లోకి వచ్చాక మిథున తనని కొట్టిందే గుర్తు రావటంతో, ఆ మిథున నన్ను కొడుతుందా? దాన్ని అంత ఈజీగా వదలకూడదు. పోనీలే ఒక్క రాత్రితో దాన్ని వదిలేద్దామనుకున్నా. కానీ ఇప్పుడు అది జీవితాంతం నన్ను తప్ప ఇంకో మగాడిని చూడకుండా చేస్తా. అది దాని తప్పు తెలుసుకునేలా చేస్తా అనుకుంటూ బార్ రూమ్లోకి వెళ్ళి అక్కడ షెల్ఫ్లో ఉన్న వోడ్కా తీసుకొని తాగుతూ ఉన్నాడు. ఇక తాగుతూ తాగుతూ అదే రూమ్లో అక్కడే ఆదమరిచి నిద్రపోయాడు. Next day morning house clean చేసే స్టాఫ్ రూమ్ డోర్ ఓపెన్ చేసేసరికి పడుకుని ఉన్న యశ్వంత్ కనిపించడంతో అతనికి ఏ మాత్రం డిస్టర్బెన్స్ కాకుండా డోర్ దగ్గరికి వేసేసి భయంగా అక్కడి నుంచి వెళ్ళిపోయారు. మిగతా రూమ్స్ అన్నీ క్లీన్ చేస్తూ రాత్రి మిథునాని ఉంచిన రూమ్ దగ్గరికి వచ్చి చూసేసరికి బయట నుంచి డోర్ లాక్ చేసి ఉండటంతో, ఇదేంటి నిన్న రాత్రి ఈ గదికి ఎవరు తాళం వేయలేదు కదా, అయినా తాళం ఎవరు వేశారు అనుకుంటూ ఆలోచిస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది పని ఆమె. ఇక అప్పటికే Mister and Missus Prakash Varma ఇద్దరూ హాల్లో కూర్చొని పేపర్ చదువుతూ ఉండటంతో పని వాళ్ళు వచ్చి కాఫీ ఇచ్చారు ఇద్దరికీ. యశ్వంత్ ఇంటికి వచ్చాడా నైట్? అడిగారు యశ్వంత్ తల్లి పని ఆమె వైపు చూస్తూ. హా వచ్చారు మేడం, బార్ రూమ్లో పడుకున్నారు అంది ఆమె. వీడు ఈ తాగుడు ఎప్పుడు మానుకుంటాడో ఏంటో అనుకుంటూ ఆలోచిస్తూనే కాఫీ కప్ పక్కన పెట్టేసి లేచి అక్కడికి వెళ్ళారు ఆవిడ. డోర్ ఓపెన్ చేసి చూసేసరికి అప్పటికి యశ్వంత్ ఇంకా నిద్రపోతూనే ఉండటంతో, నాన్న యశ్వంత్ పెద్దోడా లేరా అంటూ కొడుకుని నిద్రలేపుతూ ఉన్నారు లక్ష్మీగారు. లేలేత సూర్యకిరణాలు తనని తాకుతూ ఉంటే చిరాకుగా నిద్రలేచాడు యశ్వంత్. ఎదురుగా తన తల్లి కనిపించడంతో, మమ్మీ, నువ్వేం చేస్తున్నావు ఇక్కడ? అడిగాడు యశ్వంత్ లేచి సరిగ్గా కూర్చుంటూ. అయినా నీకు ఈ పాడు అలవాటేంట్రా? నువ్వు అసలు ఏమనుకుంటున్నావు? నీ జీవితంలోకి ఇంకొక నాలుగు రోజుల్లో ఒక అమ్మాయి రాబోతుంది. నువ్వు ఇప్పటికీ ఈ చెడు అలవాట్లు మానుకోకపోతే రేపు ఆ అమ్మాయి ఇబ్బంది పడుతుంది కదా అన్నారు లక్ష్మీ గారు కొడుకు వైపు చూస్తూ. యశ్వంత్ మాత్రం కనీసం తల్లి చెప్పేది పట్టించుకోకుండా ఈ చెవిన విని ఆ చెవిన వదిలేస్తూ ఉన్నాడు. మమ్మీ, నీ స్పీచ్ ఇవ్వడం అయిపోతే నువ్వెళ్ళు, నేను కూడా నా రూమ్లోకి వెళ్ళి రెడీ అవ్వాలి అన్నాడు యశ్వంత్ చిరాకుగా. ఆవిడ కొడుకు వైపు చూస్తూ ఏమీ అనలేక లేచి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. యశ్వంత్ నేరుగా తన రూంలోకి వెళ్ళి బ్రష్ చేసి అక్కడి నుంచి తన జిమ్ రూంలోకి వెళ్ళిపోయాడు. అక్కడే ఒక గంట సేపు తమ జిమ్ వర్కౌట్స్ కూడా కంప్లీట్ చేసుకొని అక్కడి నుంచి తిరిగి తన రూంలోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి ఫార్మల్స్లో రెడీ అయ్యి బయటకి వచ్చాడు. యశ్వంత్ రావడంతోనే ఒక పని ఆమె ఫాస్ట్గా కాఫీ పట్టుకొని యశ్వంత్ దగ్గరికి వచ్చింది. గుడ్ మార్నింగ్ యశ్వంత్. కొడుకు రాగానే కొడుకుని విష్ చేశారు ప్రకాష్ గారు. Good morning dad. Coffee sip చేస్తూ తిరిగి విష్ చేశాడు యశ్వంత్. సెకండ్ ఫ్లోర్లో ఆ రూమ్ ఎందుకు లాక్ చేసింది? అడిగారు ఆయన కొడుకు వైపు చూస్తూ. యశ్వంత్ ఆ రూమ్ వైపు చూసేసరికి తనకి నైట్ మిథునాని ఆ రూమ్లో ఉంచిన సంగతి గుర్తొచ్చింది. నా పెళ్ళాం ఉంది, అందుకే లాక్ చేశా. ఇంటికి కాబోయే కోడల్ని అలా గదిలో పెట్టి లాక్ చేయడం ఏంటి? ఎప్పుడు తీసుకొచ్చావు తనని? అడిగారు లక్ష్మి గారు సీరియస్గా. నా నుంచి తప్పించుకోవాలనుకుంది, నాకు ఒళ్ళు మండింది, అందుకే నైట్ దాన్ని తీసుకొచ్చి ఆ రూమ్లో పడేశా. ఆ రూమ్ కీస్ నాకివ్వు ఇప్పుడు. పాపం నైట్ నుంచి తను ఎలా ఉందో ఏంటో అన్నారు లక్ష్మి గారు మిథున మీద జాలితో. నెవర్, నేను ఆ రూమ్ కీస్ ఇప్పట్లో ఇవ్వను. అది అలాగే అదే రూమ్లో పడి చావాలి అన్నాడు యశ్వంత్ యాటిట్యూడ్గా. మరి తనకి ఫుడ్? అడిగారు ప్రకాష్ గారు అనుమానంగా. ఒక రెండు రోజులు తిండి తినకపోతే చచ్చిపోదులేండి, ఒంట్లో ఉన్న కొవ్వు కరిగి లైన్లోకి వస్తుంది. అండ్ నేను లేని టైంలో కీస్ బద్దలు కొట్టి డోర్ ఓపెన్ చేసినట్టు గాని నాకు తెలిస్తే నాలోని అసలైన రాక్షసుడిని మీరు చూస్తారు అంటూ తల్లిదండ్రులకి వార్నింగ్ ఇచ్చేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు యశ్వంత్. అసలు వాడేమనుకుంటున్నాడు లక్ష్మి? తల్లిదండ్రులకి వార్నింగ్ ఇచ్చేంత పెద్దవాడైపోయాడా?
అడిగారు ఆయన భార్య వైపు చూస్తూ. ఏమండి, మీరు సైలెంట్గా ఉండండి. పాపం ఆ పిల్ల, వీడు మళ్ళీ వచ్చేసరికి రాత్రి ఎప్పుడో అవుతుంది. అప్పటి వరకు తను ఏమీ తినకుండా తాగకుండా ఎలా ఉంటుంది? అడిగారు లక్ష్మీ గారు భర్త వైపు చూస్తూ. ఇక్కడ రూంలో పడుకున్న మిథున మెల్లగా కళ్ళు తెరిచి లేచి కూర్చుంది. తన కాలు బాగా వాచిపోయి పాదం కింద మోపలేకపోవటంతో, దేవుడా ఏంటిది ఇంతలా వాచిపోయింది, కనీసం ఇక్కడ ఫస్ట్ ఎయిడ్ కిట్ కూడా లేదు, ఇప్పుడెలా అనుకుంటూ ఆ నొప్పిని భరిస్తూనే మెల్లగా లేచి తన ఫోన్ తీసుకొని టైం చూసింది. అప్పటికి నైన్ థర్టీ అవుతూ కనిపించడంతో డోర్ దగ్గరికి మెల్లగా కుంటుకుంటూ వచ్చి ఓపెన్ చేయడానికి ట్రై చేసింది. కానీ బయట నుంచి లాక్ ఇంకా తీయకపోవటంతో అది ఎంతకీ ఓపెన్ అవ్వడం లేదు. కాలు ఒకటి బాగా నొప్పి పెట్టడంతో మళ్ళీ మెల్లగా అక్కడ వస్తువులు పట్టుకొని నడుస్తూ వచ్చి మంచం మీద కూర్చుండిపోయింది. కడుపులో ఎలుకలు పరిగెడుతూ ఉంటే, దేవుడా అసలు వీడు మనిషేనా? ఇంతసేపు నన్ను రూమ్లో ఎలా లాక్ చేస్తాడు? వీడితో ఒక్క రాత్రి ఇంత ఘోరంగా జరిగితే ఇంకా లైఫ్ లాంగ్ ఎలా ఉంటుందో ఏంటో అనుకుంటూ తన బ్యాగ్ తీసుకొని అందులో తను పెట్టుకున్న బిస్కెట్ ప్యాకెట్ తీసి ఒక నాలుగు బిస్కెట్లు తినేసి వాటర్ బాటిల్లో నుంచి కొంచెం వాటర్ తాగి మళ్ళీ బ్యాక్ సైడ్కి పెట్టేసింది. అయినా ఈ ఇంట్లో ఎవరైనా ఉన్నారా? ఇంత నిశ్శబ్దంగా ఉంది. దీనికంటే మా ఇల్లే బెటర్. దేవుడా, వాళ్ళెవ్వరూ నా గురించి పట్టించుకోకపోయినా కనీసం తినడానికి నాకంటూ కొంచెం ఉంచేవారు. కానీ వీడు ఈ రాక్షసుడు అనుకుంటూ ఏడ్చుకుంటూ ఉంది. ఒక పది నిమిషాలకి తన మొబైల్ మోగింది. స్క్రీన్ మీద కొత్త నెంబర్ కనిపిస్తూ ఉంటే, ఎవరు మళ్ళీ కొంపతీసి వాడేనా అనుకుంటూ ఫస్ట్ టైం ఇగ్నోర్ చేసేసింది. కానీ మళ్ళీ మళ్ళీ చేస్తూ ఉండటంతో ఇక భయపడుతూనే ఫోన్ లిఫ్ట్ చేసింది మిథున. హలో, ఎవరు? అమ్మా మిథున, నేను యశ్వంత్ వాళ్ళ అమ్మని అన్నారు లక్ష్మి గారు. చెప్పండి. నాకిప్పుడే తెలిసింది అది యశ్వంత్ నిన్ను రూమ్లో లాక్ చేశాడు అని. కానీ ఇప్పుడు నేను ఓపెన్ చేయలేనురా, చెయ్యలేని పరిస్థితిలో ఉన్నాను, అర్థం చేసుకో తల్లి అంది ఆవిడ.
ఈ విషయం చెప్పడానికి మీరు ఫోన్ చేశారా? ఆహా కాదు తల్లి, నీ రూమ్ బాల్కనీ దగ్గరికి రా, నీకు ఫుడ్ పంపిస్తాను. అందాక కొంచెం తినేసి రెస్ట్ తీసుకో. సాయంత్రం యశ్వంత్ రాగానే ఏదో ఒకటి చేసి నిన్ను రూమ్లో నుంచి బయటకు తీసుకొస్తాను అన్నారు ఆవిడ. నాకు ఫుడ్ ఏమీ అవసరం లేదు, కానీ ఫస్ట్ ఎయిడ్ కిట్ ఇస్తారా? అది రాత్రి చీకట్లో లైట్ వేసుకోవాలి అని నడుస్తూ ఉంటే కాలు చైర్కి బలంగా తగిలింది. నా కాలు మొత్తం వాచిపోయింది. అడుగు వేయడం కూడా కష్టంగా ఉంది. ఇక్కడ రూమ్లో ఎక్కడా కూడా నాకు ఫస్ట్ ఎయిడ్ కిట్ కనిపించలేదు. అందుకే మిమ్మల్ని అడుగుతున్నాను, ప్లీజ్ అంది మిథున. సరే తల్లి, నువ్వు మెల్లగా బాల్కనీ దగ్గరికి రా, నేను నీకు అందించే ఏర్పాటు చేస్తాను అన్నారు లక్ష్మి గారు. ఇక కాల్ కట్ చేసి మెల్లగా ఒక కాలితోనే కుంటుకుంటూ బాల్కనీ దగ్గరికి వచ్చింది. ఈలోపు లక్ష్మి గారు పని వాళ్ళ చేత పెయింటింగ్స్ వేసే నిచ్చెన తీయించి మిథున కోసం ఫుడ్ అలాగే మెడిసిన్ అన్నీ పని ఆమె చేత పంపించారు. ఆ కవర్ మొత్తం తీసుకొని కిందకి చూసిన తనకి తన వైపే చూస్తూ ఉన్న లక్ష్మి గారు కనిపించారు. Thank you అంటూ కృతజ్ఞతగా ఆమె వైపు చూసింది మిథున. లోపలికి వెళ్ళు తల్లి అన్నారు లక్ష్మి గారు. ఇక మెల్లగా ఆ కవర్ పట్టుకొని తిరిగి లోపలికి వెళ్ళిపోయింది లక్ష్మి. తన క్యాబిన్లో ఇంటికి అమర్చిన సీసీటీవీ కెమెరా ద్వారా లైవ్లో ఇదంతా చూస్తున్న యశ్వంత్ కళ్ళు మాత్రం కోపంతో ఎరుపెక్కాయి. మమ్మీ, దాని రూమ్ డోర్ బద్దలు కొట్టడానికి వీల్లేదు అని చెప్తే ఇలా ప్లాన్ చేశావా? ఇప్పుడే చెప్తా అనుకుంటూ వెంటనే తిరిగి ఇంటికి స్టార్ట్ అయ్యాడు యశ్వంత్. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అండ్ అలాగే మళ్ళీ ఒకసారి మెంబర్షిప్ వాళ్ళు అందరికీ పేరు పేరున సారీ. ఇక మీద ఇలాంటి తప్పు జరగకుండా చూసుకుంటాను. ఓకేనా? ఇక ఉంటాను.